అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో విశిష్టత కలిగిన రాముడి కోసం విలపించిన తండ్రి అయిన దశరథుడి గురించి తెలుసుకుందాము. కొడుకు కోసం ప్రాణాలు సైతం త్యాగం చేయగల గొప్ప తండ్రి అయిన దశరథుడి గురించి తెలుసుకుందాము. రామాయణం అనగానే అందరికీ రాముడు పడ్డ కష్టాలు గుర్తుకు వస్తాయి. సీతమ్మ ఓర్చుకున్న బాధలే స్ఫురిస్తాయి. ఆ సీతారాములు అడవికి పంపి తాను మాత్రం రాజభవనంలో ఉండిపోయి అపారమైన దుఃఖాన్ని అనుభవించిన దశరథుడి గురించి తలుచుకోవడం తక్కువే. రాముడంటే లోక కళ్యాణం కోసం అడవులు కేగాడు. అంతిమంగా రావణాసురుని సంహరించి అవతార లక్ష్యాన్ని సాధించాడు. హరిశ్చంద్రుడు, దిలీపుడు వంటి మహామహారాజులు జన్మించిన రఘువంశపు వారసుడు దశరథుడు. అయోధ్యను రాజధానిగా చేసుకుని పాలించే ఆ దశరథుడు అసమాన పరాక్రమవంతుడు. 10 దిక్కుల వైపు రథాన్ని తోలగల సామర్థ్యం ఉన్నవాడు కాబట్టే దశరథుడు అనే పేరు వచ్చింది. అలాంటి దశరథుని పాలనలో అయోధ్యలోని కాలం సుభిక్షంగా సాగిపోతుంది. కానీ దశరథుని మనసులో ఒకటే చింత, అతని తర్వాత రాజ్యాన్ని ఏలే సంతానం లేదు. దాంతో కులగురువైన వశిష్ఠుల ఉపదేశంతో పుత్రకామేష్టి యాగాన్ని తలపెట్టాడు. ఆ యాగ ఫలంతోనే కలిగిన సంతానమే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. లేక లేక కలిగిన కుమారులను అల్లారు ముద్దుగా చూసుకునేవాడు దశరథుడు. వారిని విడిచి ఒక్క క్షణం కూడా ఉండగలిగేవాడు కాదు. కానీ విధి చిత్తం, రాముడు ఇలా యవ్వనంలోకి అడుగుపెట్టాడో లేదో వారి ఇరువుర మధ్య తొలి ఎడబాటు మొదలైంది. రాక్షసులు తమ యాగాలను పాడు చేస్తున్నారని, తాము యాగం చేసే సమయంలో వాటిని కాపాడుతూ ఉండేందుకు రామలక్ష్మణులను పంపమంటూ విశ్వామిత్రుడు దశరథుని వద్దకు వస్తాడు. ఆ అభ్యర్థన దశరథునికి మంచిగా తోచకపోయినా అవతల అడుగుతున్నది విశ్వామిత్రుడని, ఆయన మాటను కాదంటే ప్రళయమే వస్తుందని గ్రహించి, అందుకని వశిష్ఠుల వారి సలహా మేరకు వారిని యాగరక్షణకు పంపేందుకు ఇష్టపడతాడు. విశ్వామిత్రుని వెంట వెళ్ళిన రామలక్ష్మణులకు ఆ ప్రయాణం చాలా మేలే చేస్తుంది. తాము నేర్చుకున్న విద్యలను పరీక్షించి చూసుకోవడానికి, నేర్వని విద్యలను విశ్వామిత్రుని వద్ద అభ్యసించడానికి అవకాశాన్ని ఇస్తుంది. పైగా యాగరక్షణ ముగిసిన తర్వాత రాముని సీతా స్వయంవరానికి తీసుకుని వెళ్తాడు. అక్కడ రాముడు సీతని, లక్ష్మణుడు ఊర్మిళని వివాహమాడి అయోధ్యకి తిరిగి వస్తారు. ఇక తనకు వయసు మీరిపోవడం వల్ల రామునికి పట్టాభిషేకం చేసి విశ్రాంతి తీసుకోవాలనుకున్న దశరథుని కోరికకు కైకేయి అడ్డుపడుతుంది. ఒకప్పుడు శంబరాసుడు అనే రాక్షసుని మీద యుద్ధం జరిగే సమయంలో అతను మాయలను ఛేదించేందుకు కైక దశరథుని సాయపడుతుంది. ఆ సందర్భంలో ఏవైనా రెండు వరాలు కోరుకోమని అడుగుతాడు దశరథుడు. కానీ కైకేయి మాత్రం సమయం వచ్చినప్పుడు కోరుకుంటానంటూ దాటవేస్తుంది. ఇప్పుడు రాముడు పట్టాభిషేకం అనగానే స్వతహాగా అయితేనేం, చెడు మాటల వల్ల అయితేనేం తన కొడుకు భరతునికే పట్టాభిషేకం జరగాలని కోరుకుంటుంది కైకేయి. పైగా కైకేయిని వివాహం చేసుకునే సమయంలో ఆమె సంతానాన్నే తన వారసునిగా చేస్తానంటూ దశరథుడు ఒక వాగ్దానం కూడా చేసి ఉంటాడు. వీటన్నిటి నేపథ్యంలో తన కుమారుడే అయోధ్యకు రాజు కావాలని, రాముడు ఆ రాజ్యానికి దూరంగా అరణ్యవాసం గడపాలని కోరుకుంటుంది. కైకేయికి ఇచ్చిన వరం మేరకు రాముడు అడవులకు ఏగడం, అక్కడ సీతా అపహరణ జరగడం, వానర సేనతో పరిచయం, రావణ సంహారం ఇవన్నీ కూడా తెలిసిన ఘట్టాలే. అయితే దశరథుడు రాముడి నుంచి దూరం కావడానికి మరో కారణం కూడా ఉంది. అదే శ్రవణ కుమారుని వృత్తాంతం. దశరథుడు యువరాజుగా ఉన్నప్పుడు ఒకనాడు సరయూ నది తీరాన వేటకు బయలుదేరతాడు. వేటలో ముందుకు సాగుతుండగా అతనికి ఏదో జంతువు నీరు తాగుతున్న చప్పుడు వినిపిస్తుంది. దశరథునికి శాస్త్ర విద్యలో శబ్దభేది అనే విద్యలో కొట్టిన పిండి, అంటే శబ్దాన్ని బట్టి లక్ష్యాన్ని ఛేదించడం అన్నమాట. అలా శబ్దభేది విద్య ద్వారా ఆయన నీటి శబ్దం వస్తున్న దశగా బాణాన్ని విడిచాడు. కానీ అక్కడికి వెళ్లి చూస్తే ఒక బ్రహ్మచారి గుండెల్లో తమ విడిచిన బాణంతో విలవిలలాడుతూ కనిపించాడు. అతడే శ్రవణుడు. గుడ్డివారైన తన తల్లిదండ్రుల కోరిక మేరకు శ్రవణుడు వారిని కావడిలో ఉంచుకుని పుణ్యక్షేత్రాలు తిప్పుతున్నాడు. అలాంటి సమయంలో వారి దాహార్తిని తీర్చేందుకు కావడిని ఒకచోట ఉంచి నీటి కోసం బయలుదేరి దశరథుని బాణానికి బలయ్యాడు. శ్రవణుని బదులుగా అతని తల్లిదండ్రులు దాహార్తిని తీర్చేందుకు వెళ్లిన దశరథుని వారితో విషయాన్ని చెప్పక తప్పలేదు. శ్రవణుని మరణ వార్త విన్న అతని తల్లిదండ్రులు గుండె పగిలిపోయింది. శ్రవణుడు తమకు దూరం అయినట్లే నీ కుమారుడు కూడా నీకు దూరమై పుత్రశోకంతో మరణిస్తావంటూ శపించి తనువు చాలించారు. కాలక్రమేణా దశరథుడు ఆ వృత్తాంతాన్ని మర్చిపోతాడు. రాముని వియోగంతో విలపిస్తున్న సమయంలో ఆ శాపం మళ్లీ గుర్తుకు వస్తుంది. రాముణ్ణి పదే పదే తలుచుకుంటూ తుది శ్వాసను విడుస్తాడు దశరథుడు. రాముడు తొలిసారి అడవుకు వెళ్లి రాక్షస సంహారాన్ని, సీతా స్వయంవరాన్ని సాధించాడు. రెండోసారి అడవులకు వెళ్లి రావణ సంహారాన్ని, ఆంజనేయుని మైత్రిని సాధించాడు. కానీ ఈ రెండు సందర్భాల్లో రాముని ఎడబాటుతో విలపిస్తూ ఎదురుచూస్తూ ఉండిపోయింది మాత్రం దశరథుడే. చివరికి ఆ ఎడబాటుతోనే తనువు చాలించాడు.